హాయ్ వదిన గారు, అన్నగారు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు దానికైతే లైవ్లోకి వచ్చినాను. ఆ లైవ్లో వచ్చినారు కానీ చదివేతలు ఎవరు రాలేదు, అందుకు కొంచెం ఇబ్బంది కలిగి నేను లైవ్ తీసేసినాను. మొత్తానికైతే నేను పట్టుకున్న కార్యం నెరవేరాలని కోరుకుంటూ, ఒక అమ్మాయికి ఇలా పెళ్లి సంబంధాలు వచ్చి వెళ్ళిపోతుంటే అది ఓన్లీ కట్నం విషయంలోనే. ఇంకా ఇప్పుడైతే కన్నా ఆచి బాగుంది అనే చెప్పినారు వాళ్ళు. ఇంకా ఆమె అయితే కన్నా ఏడుచు అంటే అదే ఊర్లో ఇండ్లు లేదు, అడవిలో సేను లేదు, వాళ్ళకి చేసుకుంటే తినాలి లేకుంటా. అందుకు నాకు ఆలోచన ఏంటంటే, గతంలో ఒక అమ్మాయికి ఇలాగే కడుపు నొప్పి, కడుపులో గడ్డలు వేసిన అని చెప్పేసి యూట్యూబ్లో పెట్టింటే ఆ అమ్మాయికి నయమైంది, అలాగే నాకు కూడా నయమైంది. మీ అందరి సపోర్ట్ వల్ల మాకైతే ఇద్దరికి నయమైంది. అలాగే ఇంకొక
అంటే గతంలో ఏంటంటే గతంలో చేసినది యూట్యూబ్లో, ఇప్పుడైతే ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో. అంటే ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా కానీ మొత్తం సోషల్ మీడియా కదా, దాంట్లోనే మంచి వాళ్ళు ఉంటారు, దీంట్లో ఉండరని రూల్ ఏం లేదు. అప్పుడైతే ఇంకా పాపం లక్షణంగా ఆమెకు ఆసుపత్రి కాడికి పోయి చేయడం జరిగింది, బ్రహ్మాండంగా చూసుకోవడం జరిగింది. మాకైతే ఇంకా అమెరికా నుండి ఫోన్ చేసి మాకు గొంతు ఆపరేషన్ జరగడంలో మేము మాత్రం చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది.
మాకైతే బాగా అనిపించింది.
ఇప్పుడు కూడా ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబరు ఫోన్పే నెంబరు ఎవరికైనా సరే ఫ్రెండ్స్, మొత్తానికి ఒక ఆడపిల్ల లైఫ్, ఒక ఆడపిల్ల జీవితం ఇది.
ఎవరు తోచినందుకు
పెళ్ళి అయ్యేంత వరకు మీకు వీడియోస్ చూపించనంట, ఎందుకంటే అన్నీ మేము ఆల్రెడీ నేను ఇప్పుడు పెత్తనానికి పోయి చూపించినాను, ఇంకా మిగతా నేను పెట్టలే వీడియోలు తీయలేనమాట, మర్చిపోయి. ఇప్పుడు ఇంకా ఇది ఐడియా వచ్చిన తర్వాత ఇదంతా
ఈ ఐడియా మాకు అస్సలు రాలేదు. ఇంతకుముందు కూడా మాకు వేరే వాళ్ళు చెప్పింది ఈ ఐడియా వచ్చింది. ఇప్పుడు కొంచెం మీకు ఉంది కదా, గతంలో తీసినారు కదా మీరు, ఇప్పుడు కూడా అలా పెట్టండి, ఒక అమ్మాయి జీవితం కదా అంటే పెడుతున్నాము.
అది ఓకే.
మొత్తానికైతే ఎవరికి తోచినంత వాళ్ళకి, మాకు ఇంత ఇవ్వరు అంత ఇవ్వరు అని చెప్పలేదు. అమ్మాయి లైఫ్ ఫ్రెండ్స్ పచ్చని కాపురం నిలబడుతుంది.
వాళ్ళు అడగరు, మేము చెప్పము, అది ఏం లేదు, ఎవరికి చూసినంత అది ఓకే.
ఆలోచన చేసుకొని శ్రీ మీద కల్పించే నెంబర్కి ఎవరికి తోచినంత వాళ్ళు వేయరు.